ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపుతున్న లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సిట్ అరెస్టుల పరంపర కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ అనేది నిజంగా జరిగిందా అంటే జరిగింది అని కామెంట్ చేయండి. జరగలేదు కూటమి ప్రభుత్వం కక్ష అంటే కక్ష అని కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో నేను జగన్ సన్నిహితుల వద్దకి, chandrababu సన్నిహితుల వద్దకి, సిట్ అధికారుల సన్నిహితుల వద్దకు పంపిస్తున్నా. వాళ్ళు కామెంట్లు చదువుతారు, జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి తెలియాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. నిజంగా ఏపీ లిక్కర్ స్కామ్ ఉందా, నిజంగా జరిగింది, లేదు జరగలేదు, ఏదో ఒకటి రెండిట్లో ఒకటి వేయండి. జనం ఏమనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తెలియాలి. ఇప్పటికే ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఏ వన్ గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఏ ఎయిట్ గా ఉన్నటువంటి చాణక్యని అరెస్ట్ చేసినటువంటి సిట్ తాజాగా ఏ సిక్స్ గా ఉన్న శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేసింది. దీంతో ఇక మీద వరుసగా కేసులో అరెస్టులు ఉంటాయనే సంకేతాలకు సిట్ ఇచ్చింది. గత రెండు నెలలుగా లిక్కర్ కేసుకు సంబంధించి పూర్తి స్థాయి విచారణ చేపట్టిన సిట్ ఇప్పుడు ఆ కేసులో అరెస్టుల మీద ఫోకస్ పెట్టింది. వరుసగా కేసులో నిందితులను అరెస్ట్ చేయడం చూస్తే ఇక మీదట కూడా అరెస్టుల పర్వం కొనసాగుతుందనే స్పష్టమైన సంకేతాన్ని సిట్ ఇస్తోందని అర్థమవుతుంది. కేసులో కీలకంగా వ్యవహరించిన సిట్ విచారణకు హాజరు కాకుండా మొండికేసిన కేసులో ఏ వన్ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డితో అరెస్టులు మొదలుపెట్టింది. కసిరెడ్డి అరెస్టు జరిగిన రెండో రోజులకి అతని టీంలో ప్రధాన అనుచరుడుగా ఉన్నటువంటి చాణక్యని సిట్ అరెస్ట్ చేసింది. ఇప్పుడు తాజాగా సిట్కి కసిరెడ్డికి సన్నిహితుడిగా ఉన్నటువంటి ఎస్పీవై అగ్రోటెక్ సంస్థ యజమాని సజ్జల శ్రీధర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసింది. దీంతో ఈ కేసులో ఇప్పటి వరకు సిట్ అరెస్ట్ చేసిన వారి సంఖ్య మూడుకి చేరింది. లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయినటువంటి A six Sajjala Sridhar Reddy remand రిపోర్ట్లో కీలక అంశాలు పొందుపరిచింది. కేసులో ఏ వన్ గా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి శ్రీధర్ రెడ్డి సన్నిహితుడని, లిక్కర్ సిండికేట్ లో కీలకంగా వ్యవహరించాడని పేర్కొంది. లిక్కర్ స్కామ్ లో ముడుపులు సిండికేట్ కి అందడంతో శ్రీధర్ రెడ్డి కీలక పాత్రగా పేర్కొంది. ప్రముఖ మద్యం బ్రాండ్లను రాష్ట్రంలో అణిచివేయడంలో శ్రీధర్ రెడ్డి కీలకమని పేర్కొంది. చట్టవిరుద్ధంగా లిక్కర్ ఆర్డర్ ఫర్ సప్లై అంటే ఓఎఫ్ఎస్ జారీ చేశారని, మద్యం తయారీ, హోల్సేల్, రిటైల్ ని ముడుపులు తీసుకుని నియంత్రించడం శ్రీధర్ రెడ్డి చేశారని సిట్ తెలిపింది. డిస్టిలరీస్ ని సమన్వయం చేసి సకాలంలో సిండికేట్ సభ్యులకి ముడుపులు అందేలా చర్యలు తీసుకున్నారని తెలిపింది. కేసులో ఇతర నిందితులు వాసుదేవ్ రెడ్డి, సత్యప్రసాద్లకు నచ్చినటువంటి కంపెనీలకు ఆర్డర్ ఫర్ సప్లై చేశారని పేర్కొంది. ముడుపులు, కమిషన్ ద్వారా డబ్బులు ఎలా సేకరించారు, ఏ కంపెనీలకు మరలించారు, ఆ డబ్బు ఎలా వినియోగించారనే వివరాలు శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నాయని రిమాండ్ రిపోర్ట్లో క్లియర్ కట్ గా పేర్కొంది సిట్. అయితే ఈ కేసుకు సంబంధించి వైసీపీ సర్కార్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ కేసులో వరుస అరెస్టులు సాగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త మద్యం పాలసీని అడ్డం పెట్టుకుని ప్రతి నెల అరవై కోట్ల మేర ముడుపులు సేకరించాలనే విషయంలో ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అప్పుడు IT సలహాదారు రాజ్ కసిరెడ్డి, మాజీ ఎండి వాసుదేవ్ రెడ్డి, అలాగే స్పెషల్ ఆఫీసర్ సత్యప్రసాద్తో కలిసి శ్రీధర్ రెడ్డి కూడా ఈ కుట్రలు చేశారని విచారణలో వెల్లడైంది. ఈ నేపథ్యంలో ఈ కేసులో శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేయడంతో ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. మద్యం కుంభకోణం కేసులో సజ్జల శ్రీధర్ రెడ్డి పాత్ర గురించి చాణక్య రిమాండ్ రిపోర్టులో సిట్ క్లుప్తంగా వివరించింది. దీని ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన కొన్ని నెలలకే హైదరాబాద్లోని తాజ్ కృష్ణ హోటల్లో శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో భేటీ జరిగింది. తెలుగు రాష్ట్రాల్లోని మద్యం డిస్టిలరీస్ యజమానులకు రప్పించారు. లిక్కర్ సరఫరా చేయాలంటే కనీసం పన్నెండు శాతం కమిషన్ ఇవ్వాల్సిందేనని హుకుం జారీ చేసినటువంటి ఆరోపణలను అయితే దీన్ని సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి జగన్ సిద్ధపడుతున్నట్టు తెలుస్తుంది.